Audio Jungle. Audio Jungle.
June 4వ తేదీ మన ఈ రాష్ట్రానికి దరిద్రం పోయి మంచి రోజులు వచ్చిన రోజు ఈరోజు. ఈరోజు వాళ్ళు వెన్నుపోటు దినమని జరుపుకుంటున్నారు. వెన్నుపోటు దినం ఎవరికి? రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచినాడు జగన్ రెడ్డి. రాష్ట్ర ప్రజలకు పొడిచినాడు వెన్నుపోటు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు పొడిచినాడు వెన్నుపోటు. పొడిచని వ్యక్తి లేడు, పొడిపించుకోని వ్యక్తి లేడు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నుంచి. ప్రతి ఒక్కరికి వెన్నుపోటే, చేసినోనికి చేయనోనికి అందరికీ వెన్నుపోటు పొడిచినాడు. ఇంకా వాళ్ళు వెన్నుపోటని ఇంకా చెప్పుకుంటున్నారు, వాళ్ళకి ఇంకా అర్థం కావడంలే. ఇన్ని పనులు చేస్తే ఎక్కడ కానీ ఒక్కటి పూర్తి చేయలే. పూర్తి చేసినోనికి బిల్లు లే. ఆ వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు కూడా వాళ్ళకు వెన్నుపోటు పొడిచినాడు. ఈ గెలిపించిన పులివెందుల ప్రజలకు వెన్నుపోటు పొడిచినాడు. ఒక్క పని ఏదన్నా పూర్తయిందా? ఒక సిమెంట్ రోడ్డు పూర్తయిందా? ఒక అండర్ డ్రైనేజ్ పూర్తయిందా? ఒక కెనాల్ పూర్తయిందా? ఒక ఏ పథకం అన్నా పులివెందుల్లో ప్రారంభించినది ఏదన్నా పూర్తి చేసినాడా ఒక్కటన్నా? పులివెందుల ప్రజలకు వెన్నుపోటు పొడిచినాడు. పులివెందుల కార్యకర్తలకు వెన్నుపోటు పొడిచినాడు. రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచినాడు. ఇంతకంగా వీళ్ళు వెన్నుపోటు అని చెప్పుకుంటున్నారంటే సిగ్గుచేటు. వాళ్ళంతకు వాళ్ళు ఊహించుకోవాలి. ఈ పొద్దు మాకు ఇంకా 60 కోట్లు రావాలి, 100 కోట్లు రావాలి, బిల్లులు రావాలంటున్నారు. ఏం చేస్తాడు ముఖ్యమంత్రి? ఈ పులివెందుల్లో పనిచేసి రాష్ట్రం అందరికీ ఇవ్వకపోతే ఈ పులివెందుల్లో పనిచేసిన వాళ్ళ కార్యకర్తల కన్నా ఇవ్వాలి కదా, వాళ్ళకు కూడా వెన్నుపోటు పొడిచినాడు.